యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన ఆ గొప్ప దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దయచేసి తండ్రి, గత వారమంతా కాచి కాపాడి ప్రభా, మరొక వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవాది దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే నీ యొక్క బిడ్డలు చూస్తా ఉన్నారో ప్రభా, నువ్వే తోడైండి నడిపించండి. ఏ శోధన అధికారం ఉండకూడదయ్యా, ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించాలి తండ్రి. ప్రభా, నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి, నిలబెట్టండి, నీ గొప్ప కార్యం జరిగించండి, నీ నామాన్ని మహిమపరచుకోనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా యెషయా నలభై మూడో అధ్యాయము ఏడో వచనం. యెషయా నలభై మూడో అధ్యాయము ఏడో వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. మరొకసారి చదువుదామండి, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము క్రైస్తవునిగా మనము ఎప్పటికీ మర్చిపోకూడని విషయాలు. క్రైస్తవునిగా మనము ఎప్పటికీ మర్చిపోకూడని విషయాలు. మనము నువ్వు నువ్వు ఏంటి, నువ్వు ఎవరు అంటే మనం చాలాసార్లు ఏ విషయం కూడా మర్చిపోం. మన పేరు మర్చిపోం, మన ప్రాంతం మర్చిపోం, మనం ఎవరమో మర్చిపోం, మనం మన యొక్క బ్యాక్గ్రౌండ్ మర్చిపోం, మన యొక్క ఆ వీధి పేరు మర్చిపోం, మన యొక్క స్థానాన్ని ఎప్పుడు మర్చిపోం. కానీ మనము ఈ లోకంలో చాలామంది ఈ కాలంలో ఏం చేస్తున్నారు తెలుసా? క్రైస్తవుడిగా కొన్ని విషయాలు వారు మర్చిపోతున్నారు. నాతో సహా కలిపి క్రైస్తవుడిగా కొన్ని విషయాలు మనము మర్చిపోతున్నాం. అయ్యో, నేను ఆ విధంగా ఆ మర్చిపోవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? నేను ఎందుకు ఆ విధంగా ప్రవర్తించాను అన్న స్థితిలోనికి మనం వెళ్ళిపోతున్నాం. నువ్వెవరో, నువ్వు ఎవరు నిన్ను రక్షించారో, ఎవరు నిన్ను నిన్ను ఈ లోకంలో ఉంచారో, ఏ చిత్తం కోసం నిన్ను ఈ లోకంలో ఉంచారో, నువ్వు దేనికోసం ఈ లోకంలో ప్రయాసపడాలో, ఏ విధంగా ఉండాలో ఒక క్రైస్తవునిగా ఈ లోకంలో చాలా మంది మరిచిపోయి జీవించడం ద్వారా క్రైస్తత్వానికి ఏం జరుగుతుందో తెలుసా? క్రైస్తవులు అంటే చాలా మంది అసహ్యించుకునే స్థితిలోనికి మన యొక్క జీవితాలు, మన యొక్క క్రైస్తత్వం వెళ్ళిపోతుంది. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. క్రైస్తవులుగా మనం చాలా విషయాలు మర్చిపోతున్నాం. నేను ఎందుకు రక్షింపబడ్డాను, ఎవరు నన్ను రక్షించారు, ఎవరు నన్ను విమోచించారు, నేను ఎందుకు ఈ లోకంలో నిలబడుతూ ఉన్నాను, ఎందుకు నన్ను దేవుడు ఇంకా ఆయుష్నిస్తున్నారు అన్న విషయాలను మనం మర్చిపోయి ప్రవర్తిస్తున్నాం. అందుకే ఆ గొప్ప దేవాది దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నారు. అసలు క్రైస్తవునిగా మనం మర్చిపోకూడని విషయాలు ఏమిటి, మనం ఏ విధంగా జీవించాలి, ఎలా ఉండాలి, క్రైస్తవునిగా మర్చిపోకూడని విషయాలలో మనం ఏ విధంగా ఉండాలో మనము మూడు విషయాల్లో ఈరోజు మనం నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము క్రైస్తవునిగా మనం ఎప్పటికీ మర్చిపోకూడని విషయాలు. క్రైస్తవునిగా మనం ఎప్పటికీ మర్చిపోకూడని విషయాలు. మొట్టమొదటిగా నువ్వు ఎవరో నీకు తెలుసా? మొట్టమొదటిగా నువ్వెవరో నీకు తెలుసా? ఈ యొక్క ప్రశ్నను మనల్ని ఎవరైనా అడిగినప్పుడు, నువ్వెవరో నీకు తెలుసా, నువ్వెవరో అంటే ఈ ప్రశ్నను మనల్ని ఎవరైనా అడిగినప్పుడు మన దగ్గర అనేకమైన సమాధానాలు, అనేకమైన జవాబులు ఉంటాయి కదా. నా కులం అది, నేను ఇది చదువుకున్నాను, నేను ఈ ప్రాంతం నుంచి వచ్చాను, నేను ఈ ఊరిలో ఈ యొక్క పొజిషన్లో ఉన్నాను, నా చదువు ఇది, నేను ఇది అని ఎన్నో జవాబులు మనం చెప్తాం. కానీ ఈ లోకానుసారంగా నీకు ఎన్ని ఆ యొక్క ప్రశ్నకు ఎన్ని సమాధానాలున్నా, ఎంత లోకానుసారంగా నీకు ఎంత పలుకబడి ఉన్నా, ఒక క్రైస్తవునిగా నువ్వు నేను ఎవరు అంటే నువ్వు నేను ఏం చెప్పాలో తెలుసా? యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండో వచనం మనం చూసినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లల పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఆయన ఎటువంటి అధికారం అనుగ్రహించారు? మనము దేవుని పిల్లలం. నువ్వు ఎవరు అని ఈ లోకంలో నిన్ను ప్రశ్నిస్తే ఈ లోకానుసారంగా నీకు అనేకమైన ప్రశ్నలు ఉండొచ్చు. కానీ నువ్వు నేను క్రైస్తవునిగా ఏం చెప్పాలంటే నువ్వు ఎవరు అంటే నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుని కుమారుడితను అని నువ్వు నేను ఈ లోకానుసారంగా క్రైస్తవునిగా జీవిస్తున్న మనము ఈ లోకంలో ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వాలి. నువ్వెవరో ఇప్పటికైనా అర్థమైందా? ఈ విషయాన్ని కూడా మనం మర్చిపోయి ఈ విషయాన్ని కూడా మనము మర్చిపోయి ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. రెండులో ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏబిసి చూద్దామండి. అసలు ఎన్ని ఎటువంటి విషయాల్లో మనం మర్చిపోతున్నాం, దేవుడు ఎందుకు మనల్ని మర్చిపోతున్నామని తెలియచేస్తున్నారో ఏబిసిడి చూసినట్లయితే, ఒకటిలో ఏ చూసినట్లయితే ఎవరు నిన్ను సృష్టించారు, ఇది కూడా మర్చిపోయి జీవిస్తున్నామండి. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మనం కలిగాము, ఇక్కడ పుట్టేశాము అని అనుకుంటాము, కానీ ఎవరు మనల్ని సృష్టించారు అంటే ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. నేను దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డాని కాబట్టి నేను బహు జాగ్రత్తగా ఈ లోకంలో ఉండాలి. నేను ఈ లోకంలో బహు జాగ్రత్తగా, దేవుడే నన్ను ఆయన చేతులతో సృష్టించాడే, నేను ఏదైనా తప్పు చేసినా, నేను ఏదైనా అవమానకరంగా జీవించినా ఆ యొక్క సృష్టి అయిన నేను దేవుడికి అవమానకరంగా ఉంటానే అన్న విషయాన్ని కూడా మర్చిపోయి అనేక మంది ఈ లోకంలో జీవిస్తున్నారు. దేవుడు అందుకే జ్ఞాపకం చేస్తున్నారు, నిన్ను ఎవరు సృష్టించారు? దేవుడు తన చేతితో మనల్ని సృష్టించారు. ఒకటిలో బి చూసినట్లయితే ఎందుకు సృష్టించారు? అవును కదా, ఒక సృష్టికి ఒక క్రియేట్ చేయడానికి ఏదైనా మనం చేసుకున్నాము అంటే, ఏదైనా ఒక వ్యక్తి ఒక దానిని చేశాడు అంటే దానికి ఏదో ఉపయోగం ఉంటుంది, దాన్ని అతను దేనికోసమో ఉపయోగిస్తారు. కానీ దేవుడు మనల్ని ఎందుకు సృష్టించారు? మనల్ని దేవుడు ఎందుకు సృష్టించారంటే మనం ఇందాక చదివిన వాక్యంలో యెషయా నలభై మూడు ఏడులో ఆయన మహిమ నిమిత్తము మనల్ని దేవుడు సృష్టించారు. మన జీవితాల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క ఉద్యోగం ద్వారా, మన యొక్క జీవితాల ద్వారా దేవుడికి మాత్రమే మహిమ రావాలి. ఈ లోకంలో మనల్ని చూసినప్పుడు దేవుడు మహిమ పొందాలి. అనేక మంది ఎదుట మన యొక్క ఉద్యోగంలో కానీ మన యొక్క ప్రాంతంలో కానీ దేవుడు మహిమ పొందాలి అని దేవుడు నిన్ను నన్ను సృష్టించాను అని ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఒకటిలో చూసామా కదా, నువ్వు ఎవరో చూసావు, నువ్వు ఎవరో ఆ యొక్క ఏ చూసినట్లయితే ఎవరు నిన్ను సృష్టించారు? దేవుడు సృష్టించారు. ఎందుకు సృష్టించారు? ఆయన మహిమ నిమిత్తం నిన్ను నన్ను సృష్టించారు. సి చూసినట్లయితే ఈ లోకంలో నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అండి? మనము మనం ఈ లోకంలో ఆయన మనల్ని సృష్టించారు, ఆయన మహిమ నిమిత్తం సృష్టించారు. ఇవన్నీ తెలిసి కూడా మనం ఎలా ఉండాలి ఈ లోకంలో? మనము ఆయనకు చెందిన వారమని, ఆయన బిడ్డలమని మనం గ్రహించి మనం ఈ లోకంలో ఎలా ఉండాలంటే ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, మనము అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరుగుదురు కదా. మనము మనం ఇష్టం వచ్చినట్లుగా జీవించడానికి కాదండి ఈ జీవితం.
ఆయన మనల్ని చేశారు, ఆయన మహిమ నిమిత్తం ఈ లోకంలో ఉంచారు. మనం ఎలా ఉండాలో తెలుసా? మనకు ఇష్టం వచ్చినట్లు కాదు మనం ఈ లోకంలో జీవించాలి. ఎందుకంటే నిష్కలంకము నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తము చేత మనం విమోచింపబడ్డాము. కాబట్టి దానికి మో దేవుడు యొక్క బిడ్డగా నేను ఈ లోకంలో జీవించాలని నిత్యము భయభక్తులు కలిగి జీవించాలి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని చాలా మంది క్రైస్తవులు మరిచిపోయి కొన్ని వందల కొన్ని వందల సంవత్సరాలు అయిపోతుందండి, కొన్ని సంవత్సరాలు అయిపోతుంది ఈ విషయాన్ని మనం క్రైస్తవులుగా మర్చిపోయి. ఒకటిలో డి చూసినట్లయితే చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు కదా. ఒకటిలో డి చూసినట్లయితే చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఒక వాక్యాన్ని నేను చదువుతానండి. ఒకటో కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఈ జీవిత కాలం మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందము. తెలుసా, మనము క్రైస్తత్వం అంటే ఈ జీవితకాలం మట్టుకే, ఈ లోకంలో ఎనభై తొంభై డెబ్బై సంవత్సరాలు బ్రతికినంత కాలం వరకు మాత్రమే క్రై దేవుణ్ణి వెంబడించట్లేదండి. చనిపోయిన తర్వాత యుగ యుగాలు ఆయనతో ఉండడం కోసం మనము దేవుణ్ణి వెంబడిస్తున్నాం. ఈ లోకంలో దేవుడు అందుకోసం మనల్ని సృష్టించారు. ఆయన మహిమ నిమిత్తం సృష్టించారు. నిర్దోషము నిష్కలంకమైన ఆ గొర్రెపిల్ల రక్తము చేత మనల్ని విమోచించారు. అంతేకాకుండా ఈ లోకం మట్టుకే కాదు, చనిపోయిన తర్వాత ఒక క్రైస్తవుడికి ఒక గొప్ప నిరీక్షణ, చనిపోయిన తర్వాత కూడా నువ్వు నేను ఎక్కడుంటామో తెలుసుకునే స్థితిని ఆ గొప్ప దేవుడు మనకు అనుగ్రహించారు. చూసారా, ఇప్పుడు అర్థమైందా? ఈ విషయాన్ని నువ్వు మర్చిపోయి ఎన్ని రోజులు అయిపోయింది? ఎవరు నన్ను సృష్టించారు? ఎందుకు సృష్టించారు? నేను ఆ సృష్టించబడిన నేను ఎలా జీవిస్తున్నాను? ఈ లోకం మట్టుకే దేవుణ్ణి అనుసరిస్తున్నానా? అందుకే నా ఇష్టానుసారంగా జీవిస్తున్నానా? ఒక్కసారి పరీక్షించుకోవాలని దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. అవును కదా? ఈ క్రైస్తవునిగా మనం ఎప్పటికీ ఈ విషయాలు మర్చిపోకూడదండి. ఎవరు సృష్టించారు? ఎందుకు సృష్టించారు? ఈ లోకంలో దేవుడు మనల్ని ఏ విధంగా విమోచించారు? అంతేకాకుండా ఈ లోకం మట్టుకు మాత్రమే మనము దేవుణ్ణి వెంబడించట్లేదు, కానీ నిత్య జీవం ఆయనతో ఉంట ఉంటాము అని మనం తెలుసుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం క్రైస్తవులుగా మనం ఎప్పటికీ మర్చిపోకూడని విషయాలు చూసాం కదా. రెండవదిగా మనం చూసినట్లయితే నువ్వు ఈ లోకంలో ఎలా బ్రతకాలి. అవును కదా అండి, మనము ఈ లోకంలో ఎలా బ్రతకాలి?
ఒక తల్లిదండ్రులు ఈ లోకంలో ఉన్నట్లయితే తన యొక్క బిడ్డలు ఈ విధంగా బ్రతకాలి, ఇలా బ్రతకాలని వారి కోసం సమస్తాన్ని చేస్తారు. వృద్ధాప్యంలో వాళ్ళు చూస్తారా చూడరా అన్న ప్రశ్న కూడా లేకుండా వారి కోసం సమస్తాన్ని సమకూరుస్తారు. జ్ఞానం కలిగిన తల్లిదండ్రులు ఆ విధంగా సమస్తాన్ని సమకూర్చి వారిని నిలబెడతా ఉంటారు. కానీ దేవుడు అడుగుతున్నారు, నీ కోసం నేను నిన్ను సృష్టించాను, నా మహిమ నిమిత్తం నా రక్తాన్నిచ్చి నేను విమోచించాను. ఈ లోకంలో నువ్వు ఎలా జీవించాలో తెలుసా? నాకు ఇష్టమైనట్లుగా నేను ఎలా ఉండాలి నువ్వు అనుకుంటున్నాను ఆ విధంగా ఉంటే నేను నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. మనతోనే దేవుడు మాట్లాడుతున్నారు. మనం ఎలా జీవించాలో తెలుసా? ఒక క్రైస్తవులంగా, ఆయన బిడ్డలుగా మనల్ని చూసినప్పుడు ఆ నువ్వు దేవుడి బిడ్డవి కదా అని కొంతమంది సాక్ష్యము చెప్పే రీతిలో మన ప్రవర్తన ద్వారా, మన మాటల్లో, మన నిజాయితీని చూసి కొంతమంది తెలియని వారు కూడా, నువ్వు చెప్పక్కర్లేదు నేను క్రైస్తవురాల్ని, నేను చర్చ్కి వెళ్తాను అని నువ్వు చెప్పక్కర్లే, నీ ప్రవర్తన చూసి చెప్పే రీతిలో జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు. ఈ యొక్క రెండో పాయింట్లో కూడా ఏబిసి మనం చూసినట్లయితే దేవుడికి ఇష్టమైనట్లుగా ఈ లోకంలో మనం జీవించాలి. అవునా? అసలు ఎవరన్నా ఈ లోకంలో దేవుడికి ఇష్టమైనట్లుగా జీవించారా? ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకై పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఈ మాట ఎవరు ఎవరితో చెప్పారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో చెప్పారు. ఏసయ్యే నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను ఈ లోకంలోనికి రాలేదు, నా తండ్రి చిత్తం ఏదైందో, అంటే నా తండ్రి ఇష్టం ఏదైందో అది నేను నెరవేర్చుకోవడం కోసం నేను ఈ లోకంలోనికి వచ్చాను. ఆ దేవుడే అంతగా ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉంటే నువ్వు నేను ఎంతగా ప్రయాసపడాలండి, ఎంతగా చెప్ చేయాలి. దేవుడి ఇష్టమే నువ్వు నెరవేర్చడం కోసం ఈ లోకంలో ఉన్నావు అని, అందుకే ఆయన నిన్ను సృష్టించాడని నువ్వు మర్చిపోకూడదు. ఈ విషయాన్ని చాలాసార్లు ఎంతోమంది క్రైస్తవులు మర్చిపోయి ఇష్టానుసారంగా జీవించి అనేకమైన అవమానాలకు, కష్టాలకు, బాధలకు, కన్నీరికి లోనవుతున్నారండి. రెండులో బి చూసినట్లయితే దేవుడు నిన్ను ఎందుకు పుట్టించారో గ్రహించి బ్రతకాలి కదా. ఇందాక చూసాం మనం, దేవుడు ఎందుకు సృష్టించారు? ఆయన చేతితో మనల్ని సృష్టించారు. ఎందుకు? ఆయన మహిమ నిమిత్తం. ఆయన చిత్తము మన జీవితంలో ఈ లోకంలో ఉంది కాబట్టే దేవుడు పుట్టించారు. కాబట్టి ఆ చిత్తానుసారంగా దేవుడు నన్ను ఒక గృహిణిగా ఉండమంటున్నారా? ఆ గృహిణిగా నేను ఏ విధంగా బాధ్యతలు చేయాలి? నేను దేవుడు నన్ను ఒక ఆఫీస్లో ఒక అధికారిగా, ఒక క్లర్క్గా, ఒక ప్యూన్గా ఉండమంటున్నాడా? అక్కడ నేను ఏ విధంగా నా యొక్క బాధ్యతను ఒక క్రైస్తవుడిగా నేను నెరవేర్చాలి? లేకపోతే దేవుడు ఒక పరిచర్యలో ఈ విధంగా ఉండమంటున్నాడా? ఆ యొక్క పరిచర్యలో నేను నమ్మకంగా ఏ విధంగా దేవుడి యొక్క సహాయంతో నేను పరిపూర్ణంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆ విధంగా జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నారు. ఇప్పటికే నువ్వు అనేక సార్లు దేవుని చిత్తం నుంచి పక్కకు వెళ్ళిపోయావు, దేవుని చిత్తం నుంచి తొలగిపోయావు. ఇప్పటికైనా ప్రభా, నువ్వు నేను ఇక్కడ ఉండడం నీ చిత్తమయ్యా, నీకు మహిమకరంగా నేను ఇక్కడ ఉండడం నీ చిత్తమని నువ్వు ఇప్పటికైనా మారు మనసు కలిగి పరిపూర్ణంగా ఆయనకు సమర్పించుకొని అక్కడ ఉంటావా? నువ్వు ఏది చిన్న జాబ్ అయినా సరే, నయమాను దగ్గర ఆ కుష్ఠరోగం వచ్చినప్పుడు చిన్నది చెప్పిందండి. చిన్నది ఆ యొక్క గృహంలో ఉండడం దేవుడి చిత్తం. ఆ చిన్న దాని ద్వారా నయమాను యొక్క కుష్టికి స్వస్థత కలిగింది. నువ్వు చిన్న ఉద్యోగమైన అక్కడ దేవుడి చిత్తం కాబట్టి నువ్వు అక్కడున్నావా, దేవుడు నిన్ను వాడుకుంటారు, అద్భుతంగా నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తారు. రెండులో సి చూసినట్లయితే ప్రతి ఆశీర్వాదం దేవుడి నుండి మాత్రమే పొందుకుంటున్నానని గ్రహించాలి. అవును కదా, మనం అనుకుంటాం నేనే ఉదయం నుంచి లేచి పనులన్నీ చేసుకొని నేనే ఎంతో కష్టపడి ఉద్యోగం చేస్తున్నానే, ఎంతగానో కష్టపడి నేను సంపాదిస్తున్నానే, ఎంతగానో నేను నిలబడుతున్నానే అని అనుకుంటాం. మనలాంటి వాళ్ళ కోసమే బైబిల్లో ఒక వాక్యం రాయబడి ఉందండి. ఏంటో తెలుసా? ప్రసంగి ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, మరియు దేవుడు ఒకనికి ధన సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమును సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగిందని అనుకొనవలెను. చూసారా, మనం అనుకుంటాం అన్నపానాలు పుచ్చుకుంటున్నాం, సంపాదిస్తున్నాను, బాగా కూడబెడుతున్నాను, నా వల్లే, నా శక్తి వల్లే. అందుకే దేవుడి వాక్యాన్ని చెప్తున్నారు. ప్రసంగి ఐదు పదమూడు పంతొమ్మిది ఒక్కసారి చదవండి. ఇదంతా నేను అన్నపానాలు పుచ్చుకున్నా, నా కష్టార్జితాన్ని నేను అనుభవిస్తున్నా కూడా ఇదంతా కూడా దేవుని కృప వలనే, దేవుడి ఆశీర్వాదం వలనే నాకు కలిగిందని మనం అనుకొని మనము దేవుడికి ప్రతి దినము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. చూసారా, మనం అనుకోవచ్చు అయ్యో నేనే సంపాదిస్తున్నాను, నేనే చేస్తున్నాను, కాదు అని దేవుడు ఈరోజు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. రెండులో డి చూసినట్లయితే పరిపూర్ణంగా ఆయనను వెంబడించాలి. అవునండి, మనము ఈ లోకంలో మనం దేవుడు చెప్పిన మాట, నీకు ఇష్టమైనట్లుగా నువ్వు ఈ లోకంలో జీవించకూడదు, నీకు ఇష్టమైనట్లుగా ఈ లోకంలో నీకు ఇష్టమైన ప్రవర్తన కలిగి ఈ లోకంలో జీవించకూడదు. అంతేకాదు, ఆయన చిత్తము తెలుసుకొని నువ్వు నేను ఈ లోకంలో జీవించాలి. అటువంటి విధంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రభా ఈ కష్టార్జితాన్ని నేను అనుభవిస్తున్నానంటే, నేను ప్రతిరోజు ఆహారాన్ని తీసుకుంటున్నానంటే, ప్రతిరోజు నీ కృపలో నేను ఆరోగ్యంగా ఉన్నానంటే అది కేవలం నువ్వు ఇచ్చిన దానం, నీ కృప ప్రభా అని నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా దేవుడు వెంబడిస్తావో దేవుడు నిన్ను వదలడు. కానీ నువ్వు ఎప్పుడైతే ఆ ఏముందిలే అంతా నా వలనే జరుగుతుందని దేవుణ్ణి ఎప్పుడైతే పక్కన పెట్టేస్తావో, పక్కన కూడా కాదండి, నేను దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని నేను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఏం జరుగుతుందో తెలుసా? ఒకటో రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. అయితే మీరే కానీ మీరు కుమారులే కానీ ఏ మాత్రమైనను నన్ను వెంబడించుట మాని నేనిచ్చిన ఆజ్ఞలను కట్టడలను అనుసరింపక ఇతర ఇతరమైన దేవతలను కొలిచి పూజించిన ఎడల నేను ఇశ్రాయేలుకి ఇచ్చిన ఈ దేశంలో వారిని ఉండనీయక వారిని నిర్మూలం చేసి నా నామమును నేను పరిశుద్ధపరిచిన ఈ మందిరమును నా సముఖములో నుండి కొట్టివేసెదను. ఇశ్రాయేలీయులు సర్వ సమాజములలో చెదిరిపోయి సామెతగాను హేళనగాను చెయ్యబడుదురు. అలా అయిపోతాం మనం కూడా. ఎలా అయిపోతాం? అనుసరించకపోతే సామెతగాను హేళనగాను, అయ్యో అప్పుడు బాగున్నారు ఇప్పుడు అంతా అయిపోయింది అన్న హేళనలోనికి మన స్థితి వస్తుంది. అర్థమవుతుంది కదా అండి? ఈలాంటి ఇలాంటి విషయాలన్నీ ఒక క్రైస్తవుడిగా మనం ఎన్నో రోజుల నుంచి మర్చిపోయి జీవిస్తున్నామండి. ఎన్నో రోజుల నుంచి మనం మరిచి దేవుడికి ఇవ్వాల్సిన మహిమను మనకి ఒక మనుషులకి మనం పొందేటట్లుగా ఆ మహిమను ఇచ్చే స్థితిలో, అంత భయంకరమైన స్థితిలోనికి మన యొక్క ఆత్మీయ స్థితి వెళ్ళిపోయింది. దేవుడు, ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము క్రైస్తవునిగా మనం ఎప్పటికీ మర్చిపోకూడని విషయాలు. మొట్టమొదటిగా చూసినట్లయితే నువ్వు ఎవరో నీకు తెలుసా? రెండవదిగా నీవు ఈ లోకంలో ఎలా బ్రతకాలి? మూడవదిగా చూస్తే నీవు ఈ లోకంలో దేవునితో కలిసి ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. నీవు ఈ లోకంలో దేవునితో కలిసి ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి కదా. ఈ లోకంలో ఎన్నో లక్షల కోట్ల మిలియన్ మంది ఉంటే దేవుడు నిన్ను నన్ను ఏ ఎందుకు రక్షించుకున్నారో తెలుసా? ఆయనతో కలిసి ఆయన చిత్తానుసారంగా ఆయన పని నువ్వు ఈ లోకంలో చేస్తావు అని. మరలా చెప్తానండి, ఈ లోకంలో ఎన్నో కోట్ల మంది ఉంటే దేవుడు నిన్ను నన్ను మాత్రమే ఎందుకు రక్షించుకున్నారో తెలుసా? ఎందుకు అంటే ఆయనతో కలిసి ఆయన చిత్తానుసారంగా ఈ లోకంలో ఆయన పని మనం చేస్తామని. అది మన మీద దేవుడు పెట్టుకున్న నమ్మకం అండి. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడో వదిలేసాం. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడో మర్చిపోయి ఎన్నో సంవత్సరాల నుంచి, నెలల నుంచి ఈ విషయాలు కూడా మర్చిపోయి మన యొక్క ఉద్యోగంలో, మన యొక్క కుటుంబ జీవితంలో, మన యొక్క ప్రాంతంలో, మన యొక్క సంఘంలో, మన యొక్క పరిచర్యలో జీవిస్తున్నాము అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. ఎంత భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతుందో కదా క్రైస్తత్వం.
నన్ను దేవుడు ఎందుకు సృష్టించారు, ఎందుకు ఎందుకు నన్ను సృష్టించారు, అవసరమేమో అయింది, ఎందుకు నేను ఈ లోకానుసారంగా జీవించకూడదు, ఎందుకు నేను ఆయనకి ఇష్టమైనట్లుగా బ్రతకాలి, ఎందుకు ఆయనకు మాత్రమే నేను మహిమ తేవాలి, ఎందుకు నన్ను దేవుడు విమోచించాడు, నేను ఎందుకు బ్రతుకుతున్నాను, నా జీవితంలో ఆయన చిత్తం ఏమిటి, ఇలాంటి విషయాలు మన హృదయంలోనికి వచ్చి ఇలాంటి విషయాలు మనం ఆలోచించి కొన్ని సంవత్సరాలు అయిపోయింది కదా. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారండి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ప్రభా, నువ్వు నన్ను విమోచించావు, నీ నిష్కలంకమైన నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తాన్ని ఇచ్చి నన్ను విమోచించావయ్యా, నన్ను క్షమించు ప్రభా. ఎందుకో నన్ను నేను తెలుసుకున్నాను, మరిచిపోయిన విషయాన్ని నువ్వు నాకు జ్ఞాపకం చేసావు, మరలా నీ వైపు తిరుగుతున్నాను. నేను నీ యొక్క మహిమ నిమిత్తం, నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసం నేను ఈ లోకంలో జీవిస్తాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే వెనుదిరుగుతావో మరలా గొప్ప దేవుడు నిన్ను మరలా కట్టడానికి సిద్ధంగా ఉన్నాడండి. మనల్ని కట్టడానికి మరలా సిద్ధంగా ఉన్నాడు. ఆ యొక్క బాప్తీసం పొందినప్పుడు, దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు ఎంత ఉజ్జీవం మన జీవితంలో ఉండేదో, ఎంత ఉజ్జీవం కలిగి మన హృదయంలో కలిగి ఉన్నామో, ఎంతగా దేవుని సన్నిధిని ఇష్టపడ్డామో, ఎంతగా దేవుడి కృపలో నిలబడ్డామో, అటువంటి ఉద్యమం రావాలని ఆ గొప్ప దేవాది దేవుడు మనందరినీ కోరుకుంటున్నారు. క్రైస్తవ సమాజం నిద్రపోయే స్థితిలో అయిపోయిందండి. క్రైస్తవ సమాజం ఒక ముద్దు నిద్రలాగా అయిపోయింది. అయి ముందులే చర్చికి వెళ్తున్నాం, వస్తున్నాం, వాక్యాన్ని వింటున్నాం, అది కాదండి. ఒక ఉజ్జీవం కలిగి మనం ఈ లోకంలో పోరాడుతున్నది ఒక మనుషులతో కాదు, కానీ దురాత్మ శక్తులతో. ఆ యొక్క దురాత్మ శక్తులు మన మీద అధికారం లేకుండా ఉండాలి అంటే మన యొక్క హృదయంలో ఒక ఉజ్జీవం ఉండాలి, మన యొక్క జీవితంలో ఒక ఉజ్జీవం ఉండాలి. అది ఎప్పుడో దాన్ని ఏం చేసామో తెలుసా? ఎప్పుడో దాన్ని పాతి పెట్టేసాం, ఎప్పుడో దాన్ని మర్చిపోయాం. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఎందుకు నీ జీవితం ఇలా అయిపోయిందో తెలుసా? ఈ విషయాలన్నీ మర్చిపోవడం వల్ల. ఎందుకు నీ జీవితంలో ఆశీర్వాదం లేదో తెలుసా? ఈ విషయాలన్నీ ఎప్పుడో మర్చిపోవడం వల్ల. నేను ఎందుకు సృష్టింపబడ్డాను, నేను ఎవరు, నేను ఎందుకు దేవుడు నన్ను సృష్టించారు, ఎలా బ్రతకాలి నేను, నేను ఈ లోకం మట్టుకే నా దేవుణ్ణి అనుసరిస్తుంది అన్న విషయాలన్నిటిని నువ్వు మర్చిపోయి జీవించడం వల్ల మనం ఎప్పుడో అసంతృప్తి అయిన ఆశీర్వాదంతో సర్దుకోవాల్సి వస్తుందండి. మరొకసారి చెప్తానండి, ఒక అసంతృప్తి కలిగిన ఒక ఆశీర్వాదంతో మన జీవితాలు సర్దుకోవాల్సి వస్తుంది. కానీ ఆ గొప్ప దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నారు. ఇటు ఈ విషయాలు నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు. ఇంకా జీవితంలో ఎప్పుడు నువ్వు మర్చిపోకుండా ప్రతినిత్యము నీకు నువ్వు ఉజ్జీవాన్ని తెచ్చుకొని దేవుడిలో నిలబడి అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉండాలని ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మనం దేవుడి వైపు తిరుగుదామా? ప్రభువా, నన్ను క్షమించయ్యా, నువ్వు నన్ను ఎందుకు సృష్టించావో, ఎందుకు నన్ను నిలబెడుతున్నావో, ఎందుకు నన్ను కాపాడుతున్నావో, ఈ లోకం నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను ఇప్పటి వరకు జీవించానయ్యా, నీలో ఉండి బాప్తీసం తీసుకొని సంఘంలో పరిచర్య చేస్తా నాకు ఇష్టమైనట్లుగా నేను జీవిస్తున్నాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా అన్న మనతోనే దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఒక్కసారి దేవుడి వైపు తిరుగుదామా? ప్రార్థన చేద్దామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తోడుగా ఉంచి తండ్రి నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీ గొప్ప కార్యం జరిగించుకొనండి. ఏ శోధన మా మీద అధికారం లేదయ్యా. మేము అనేక సార్లు క్రైస్తవులుగా ఈ యొక్క ఇటువంటి విషయాలను మేము మర్చిపోయామయ్యా. తండ్రి మమ్మల్ని నువ్వు ఎందుకు సృష్టించావు, తండ్రి ఎందుకు సృష్టించావో మర్చిపోయాం. ఈ లోకం మట్టుకేలే జీవితం అన్నట్లుగా జీవిస్తున్నామయ్యా. ఆశ్చర్యకరుడా, పరిశుద్ధాత్మదేవ, మేము ఎవరో నీ బిడ్డలమన్న విషయం కూడా మేము మర్చిపోతున్నామయ్యా. ఈ లోకానుసారమైన జీవితం, ఇష్టానుసారమైన జీవితాలు మేము జీవిస్తున్నాం. సర్వశక్తిమంతుడా, మమ్మల్ని క్షమించండి. నీ కృపతో మమ్మల్ని తండ్రి నింపండి దేవా. నీ నామాన్ని ఘనపరుచుకోనండి. ఏ శోధన మా జీవితాల మీద, మా కుటుంబాల మీద అధికారం లేకుండా దినదినము ఉజ్జీవంతో తండ్రి నీ సన్నిధిలో, నీ పరిచర్యలో ప్రభా మమ్మల్ని ఒక ప్రణాళికబద్ధంగా నీ మహిమ నిమిత్తం, నీ చిత్తానుసారంగా ఈ లోకంలో ఉంచావన్న గ్రహింపును మా జీవితాల్లో కలిగించు దేవా. నీ కార్యం జరిగించండి సర్వశక్తిమంతున ప్రభా. బ్రతికున్న చనిపోయిన స్థితిలో మా ఆత్మలు ఉండకూడదు దేవా. కార్యం జరిగించండి అయ్యా. నీ కృపతో నింపండి అయ్యా. నీ నామ మహిమార్థము సహాయంను దయచేయండి, తోడేయండి, నడిపించండి. నీ గొప్ప కార్యం జరిగించుకోనండి. ఉజ్జీవింప చేయి దేవా. నీ కృపలో నింపు దేవా. నీ నామాన్ని ఘనపరుచుకోయా. నువ్వే సహాయంను దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి. Amen, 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 amen. చూశారు కదండి, దేవుడు మనతో ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదు. ఇప్పటికైనా ఉజ్జీవం తెచ్చుకొని ప్రభా నన్ను క్షమించని కన్నీటితో మనం గోజాడి ఉజ్జీవంతో ఆయన యొక్క చిత్తంలో ముందుకెళ్దామా? ఎందుకు అంటే అనేక మంది నశించిపోతున్నారండి. అనేక మంది ఆ దేవుణ్ణి తెలియకుండానే, దేవుణ్ణి తెలుసుకోకుండానే, దేవుని చిత్తాన్ని ఎరగకుండానే వారి జీవితం అంతమైపోతుంది. నువ్వు నేను సిగ్గు తెచ్చుకోవాల్సిన సమయం కాబట్టి ఉజ్జీవం తెచ్చుకొని ప్రభా దీనికోసం కదా ప్రభా నన్ను నిలబెట్టావని ఉజ్జీవం తెచ్చుకొని వారి కొరకు ప్రార్థించే, వారి కొరకు, వారి కోసం దేవుడి సన్నిధిలో మొరపెట్టే బిడ్డగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. అటువంటి ఉద్యమం మనందరిలో కలగాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ఇటువంటి ఇటువంటి ప్రతి ప్రతిరోజు ఇటువంటి వాక్యాలు వినాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ప్రతిరోజు ఇటువంటి వాక్యాలు వినొచ్చు. ఉజ్జీవం కలిగిన క్రైస్తవులుగా మనం నిలబడాలని దేవుడు కోరుకుంటున్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.